ఏసన్న గారి చేతికి డబ్బులు ఇప్పుడు రాలేదు సేవలో ఏసన్న గారి కడు పేదరికంలో చాలీచాలను బతుకుతో బతికి చచ్చిపోయాడు ఆయన దగ్గర డబ్బులు ఉండేవి కాదా ఆ మనిషిలో పరిచయకపోయినా అక్కడ పెరగకపోయినా వారి దగ్గర తర్ఫీది అవ్వకపోయినా ఆ సంస్థలో ఏ ఒక్క రోజు లేకపోయినా దూరంగానే వారిని చూస్తా బా ఎంత చక్కని సేవ కదా ఆ కృప మాకు ఇవ్వండి బాబు ఏడు స్థాపతికే మేము కనీసం ఈ ఒక గుడారాల పండ కూడా ఎప్పుడు వెళ్ళలేదు నేను ఒక్క శ్యాముకుల కుటన కూడా ఎప్పుడు వెళ్ళలేదు నేను కానీ ఊహించని రీతిగా కొన్ని వేదికల మీద ఐగారితో నాకు కలిగిన పరిచయాన్ని బట్టి వారి ప్రేమ వారు చేసిన ప్రార్థన వల్ల పొందుకున్న మేలును బట్టి ఆ వైపుకి వెళ్ళినప్పుడల్లా గోరంట్లో అన్నగారు ఉన్నారంటే తెలుసుకుని ఆయన ఉన్నారు కనుక వెళ్ళి ఒక్క రెండు నిమిషాలు ఆయన కుర్చీలో కూర్చుంటే కింద మోకరించి అయ్యా చిన్న ప్రార్థన చేయండి నేను సిద్ధపరిచింది ఏదో ఆయన చేతిలో పెట్టుకొని చిన్న ప్రార్థన చేయించుకొని వెళ్ళిపోవటం ఒక అలవాటు మా అయితే ఒక ఐదు నిమిషాలు గడిపేవాళ్ళం మేము ఐదు నిమిషాలు ఒకసారి పావుగుండి అవుతుంది ఎందుకంటే ఆయనే అడుగుతారు మనం సోది పెట్టేంత పరిస్థితి ఉన్నది కదా ఆయన అడుగుతారు ఎలా ఉందా ఆరోగ్యం ఉందరా ఏదో అడుగుతారు అడిగితే కాసేపు మాట్లాడడానికి అవకాశం లేకపోతే మనం అడుగుతామా ఏంటన్న సంగతులని అంత ఛాన్స్ ఉండదు కదా పెద్దవారు నా కనులతో చూశారు బోళ్ళు సార్ ఊరికే కుర్చీ తీసుకొచ్చి బయట మెట్ల దగ్గర వేసుకొని కూర్చుంటే ఒక గంట రెండు గంటల్లో కొన్ని లక్షలు పోగబడతాయి అక్కడ సేవకుల కూటంలో కాళ్ళతో తొక్కి సంచుల్లో నింపాల్సినంత కానుకొస్తుంది ఆయన లగ్జరీ లైఫ్ బతికాడా నేను అస్సలు ఇష్టపడని భయపడే స్కార్పియో వాహనంలోనే సగం ఆరోగ్యం నాశనం అయిపోయింది తలుచుకుంటే మస్తు బాధ అవుతుంది ఆయన లైఫ్లో మ్యాక్సిమం స్కార్పియోలో తిరిగాడు ఆ వాహనం అంత కుదుపు ఇంకే బండి ఉండదు కొండలైనా గుట్లైనా ఇసుకైనా అయినా బురదైనా లెక్కలేకుండా వెళ్ళిపోద్దని కందులు తిరిగి అందకి ఈ బండి అంటారా బాబు ఇప్పుడు వచ్చే స్కార్పియోలో కొంచెం వైబ్రేషన్ తగ్గింది కానీ అప్పుడు ఘోరంగా ఉండేది స్కార్పియో ఆయన బెంచ్ కారులో తిరగాలనుకుంటే ఆయనకి అసాధ్యమా ఆయన కొనుక్కు అక్కర్లేదు వంద మంది తెచ్చి పెడతారు బెంచ్ గారు అన్న వేసుకెళ్ళండి లెక్క ఏముందండి నీకు ఎప్పుడైనా ఒక పది మునక్కాయలు సందా వచ్చినాయేమో ఏమో లారీలో ములక్కాయలు వస్తాయి లారీలో కోడిగుడ్లు వస్తాయి మీ తెలియని కాదుగా మొదట్లో సంపద ఐశ్వర్యం కాళ్ళ వచ్చింది ఆ చిన్న రూమ్లో బతికాడంతే ఆ మామూలు మంచం మీద బతికాడంతే సర్వసాధారణంగా చచ్చిపోయాడు హోసన్న మినిస్ట్రీ పేదగా ఉందా ఆయన మాత్రం సాధారణంగా నేను చచ్చిపోయాడు డబ్బు లేకపోతే దరిద్రం అండి ఉన్నా కూడా లేనట్టుగా బతికితేనే కదా వైరాగ్యం అంటే మనము లాభపడుతున్నామా సేవ లాభపడుతుందా మన మనస్సాక్షికి అర్థం అవట్లేదు యథార్థంగా తెలియట్లేదా ఇదంతా ఆయన మనకిచ్చిన తలాంతుల వల్లనే కదా సాధ్యమైంది ఏదో మన నోట్లో పెట్టబట్టే కదా సాధ్యమైంది నేను నీకు ఇది ఇచ్చాను కదా నువ్వెంత లాభపడ్డావు నాకెంత లాభం తెచ్చావు అని అడుగుతాడంటే ఒక రోజున